సార్వత్రిక ఎన్నికల్లో ఘోర ఓటమిని చవిచూసిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నేతలకు బిగ్ షాక్ తగలబోతుందా? మరి మూలిగే నక్కపై తాటిపండు పడిన చందంలా వైసీపీ పరిస్థితి మారబోతుందా అంటే అవుననే సమాధానం ఏపీ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. జగన్ సోదరి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైయస్ షర్మిల వైసీపీ మరి ఓటు బ్యాంకుకు మరి గండి కొట్టేందుకు వ్యూహాత్మకంగా అడుగు వేస్తున్నారు. ఇందులో భాగంగా వైఎస్ఆర్ రాజకీయ వారసత్వాన్ని నేనే అంటూ ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లే ప్రయత్నానికి శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ జయంతిని వేదికగా వినియోగించుకునేందుకు షర్మిల రెడీ అయ్యారు. నేడు జూలై 8న మరి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జయంతి ప్రతియోగ వైసీపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో విజయవాడ వేదికగా వైఎస్ఆర్ జయంతి వేడుకలు నిర్వహించేందుకు షర్మిల ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జయంతి స్థాయి నేతలతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని కాంగ్రెస్ ముఖ్యమంత్రి నేతలు పాల్గొనబోతున్నారు. Telangana CM Revanth Reddy, Karnataka deputy CM YSR జయంతి వేడుకలో పాల్గొనున్నారు. వైఎస్ఆర్ మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశారు. 2014 ఎన్నికల్లో ఓటమి పాలైన జగన్ 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చారు. జగన్ గెలుపులో మరి కీలక భూమిక పోషించింది మరి వైఎస్ఆర్ అభిమానులే. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి ఏపీకి మరి సీఎంగా కొనసాగిన కాలంలో పెద్ద సంఖ్యలో ప్రజాదరణ పొందారు. కులాలకు అతీతంగా వైఎస్ఆర్కు అభిమానులు ఉన్నారు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ అభిమానులు ఏకతాటిపై వచ్చి జగన్మోహన్ రెడ్డితోనే మళ్లీ వైఎస్ఆర్ పాలన సాధ్యమవుతుందని భావించి భారీ మెజారిటీతో అధికారాన్ని కట్టబెట్టారు. కానీ 5 ఏళ్ల కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి తరహా పాలన అందించకపోవడంతో జగన్మోహన్ రెడ్డి ఘోరంగా విఫలమయ్యారు. దీనికి తోడు షర్మిల గారు అలాగే వైఎస్ సతీమణి విజయమ్మకు పార్టీకి దూరం చేస్తున్నారు. వైసీపీ నుంచి బయటకు వచ్చిన షర్మిల తెలంగాణలో పార్టీ మరి పెట్టినప్పటి కొద్ది కాలానికే దానిని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఆ తర్వాత ఏపీ కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలను చేపట్టారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మరి గెలుపు కోసం షర్మిల పనిచేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ రాజకీయ వారసత్వాన్ని మరి నేనని షర్మిల ప్రజలు చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర ఓటమితో అధికారాన్ని కోల్పోతుంది. ఎన్నికల్లో కొంత భాగం వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు వైసీపీకి దూరమయ్యారు. వాటితో పాటు ఏపీలో వైఎస్ఆర్ అభిమానులను కాంగ్రెస్ వైపున మళ్లించేందుకు షర్మిల మరి వ్యూహంగా ప్రయత్నిస్తుంది. అయితే వైఎస్ఆర్ జయంతిని పెద్ద ఎత్తున నిర్వహించడం ద్వారా తానే వైఎస్ఆర్ రాజకీయ వారసత్వాన్ని అని చాటి చెప్పేందుకు షర్మిల ప్రయత్నాలు చేస్తుంది. ఈ ప్రయత్నంలో షర్మిల విజయవంతం అయితే వైసీపీకి రాజకీయ పరంగా మరి గడ్డు పరిస్థితి తప్పదని ఆ పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. షర్మిల వ్యూహం సఫలం కాకుండా అడ్డుకునేందుకు మరి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు షురూ చేశారు. మరి కడప టూర్లో ఉన్న జగన్ వైఎస్ఆర్ జయంతి వేడుకలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు.
ఘనంగా
మరి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులు వైఎస్ఆర్ జయంతిలో పాల్గొంటున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.